ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఎస్ఎస్ మీడియాకు స్వాగతం.
నకిరేకల్ నియోజకవర్గం కట్టంగూరు మండలంలో ఉండడం జరిగింది. కట్టంగూరు మండలం గ్రామ పంచాయతీ మేజర్ గ్రామ పంచాయతీ. దాదాపుగా ఇందులో 5,000 ఓట్లకు పైచిలుకు జనాభా ఉన్నది ఇక్కడ. మరి దానికి సంబంధించి ఇక్కడ అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీకి సంబంధించినటువంటి నాయకులు అయితే ప్రచారంలో జోరందిస్తున్న ఉన్న సందర్భం కనిపిస్తా ఉంది. టిపిసిసి జనరల్ సెక్రటరీ సుంకరబోయిన నరసింహ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. ఈ ప్రచారం ఎలా ఉంది మీది?
మాది ప్రచారము ముమ్మరంగా కొనసాగుతుంది. మాకు మా కాంగ్రెస్ పార్టీ పక్షాన ఎమ్మెల్యే గారు మాకు కట్టంగూరు మండలం నుంచి అవమానకరంగా మమ్మల్ని అందరినీ కూడా వెలివేసి ఆయన ఎమ్మటి వచ్చినటువంటి కార్యకర్తలకే ఇచ్చుకుండు. 22 గ్రామ పంచాయతీలలో కూడా ఆయన ఇచ్చుకుండు. మరి ఆయన నిర్ణయాన్ని వ్యతిరేకించి మేమంతా కూడా కాంగ్రెస్ పార్టీ కాకుండా అఖిలపక్ష పార్టీలను కూడా కలుపుకొని మేము ప్యానల్ తయారు చేసుకొని అన్ని గ్రామ పంచాయతీలలో ప్యానల్ తయారు చేసుకొని ముందుకు పోతా ఉన్నాం. మరి ఈ ఎన్నికల్లో మేము తీసుకున్నటువంటి కూటమి అభ్యర్థులు ఈ మండలంలో అందరూ కూడా గెలవబోతున్నారు. మరి మాకంద ప్రజల సపోర్టు కూడా బ్రహ్మాండంగా ఉంది. మేము తప్పకుండా మా ప్యానల్ మొత్తం గెలుస్తుంది.
ఇప్పుడు నియోజకవర్గం ఎమ్మెల్యే గారు కాంగ్రెస్ పార్టీకి వచ్చినప్పుడు కట్టంగూరు మండలంలో మీరు ఇక్కడ అండగా ఉండి అతన్ని గెలిపించడానికి మీరు సహాయ సహకారాలు అందించడం జరిగింది. ఎందుకు మీకు టికెట్ అనౌన్స్ చేయకపోవడం కారణం ఏంటి?
ఈ ఎమ్మెల్యే గారు మరి స్వార్థంతో ఆయన వెమ్మటొచ్చిన మనుషులకే ఏకపక్షంగా నియంతగా వ్యవహరించడం వల్ల 30 సంవత్సరాలుగా మేము ఇక్కడ కాంగ్రెస్ పార్టీని మోస్తూ ఒక సీనియర్ కార్యకర్తగా మేము ఆయనని పాత వార్లకు టికెట్లు అడ్జస్ట్మెంట్ చేయమని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అయినా కూడా కనీస గౌరవం కూడా లేకుండా ఆయన ఏకపక్షంగా ముందుకు పోయిండు. దానివల్లనే మేము మొత్తం కట్టంగూరు మండలంలో ప్యానల్ పెట్టుకోవటం జరిగింది.
ఓకే.
మాకు అన్ని పార్టీల మద్దతు కూడా ఉంది.
ఓకే.
అన్ని పార్టీల మద్దతు కూడా ఉంది. ప్రచారంలో ముందున్నాం. తప్పకుండా మా అభ్యర్థులందరూ గెలుస్తారు.
మంత్రి గారి సహకారం ఏమైనా ఉందా మీకు?
మాకు తప్పకుండా మేము మొదటి నుంచి కూడా మంత్రి గారి అనుచరులుగానే ఉన్నాం. వారి సహకారం ఉంటుంది మాకు. తప్పకుండా ఆయన గౌరవంతో మేము ముందుకు పోతాం.
ఒకవేళ మీకు కాంగ్రెస్ పార్టీ కట్టంగూరులో గెలిచినప్పటికీ అక్కడ ఎమ్మెల్యే వేముల వీరేశం గారు మీకు అభివృద్ధిలో ఎలా సహకరిస్తారు అనుకుంటున్నారు?
మాకు మంత్రి గారి సహకారం ఉంటుంది అనేది మాకు నమ్మకం.
ఓకే.
ఈ ఎమ్మెల్యే గారు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులని నిరాకరిస్తే ఆయనే గౌరవం తగ్గుతుంది.
ఓకే.
ఆయనకే గౌరవం తగ్గుతుంది. మేము మంత్రి గారి సహకారం తీసుకొని ముందుకు పోతాం.
అంతే.
కలిసారా ఎమ్మెల్యే గారిని మీరు ఒకసారి కలిసి ఇట్లా విషయాన్ని వివరించారా ఈ పరిస్థితి?
వివరించినాకనే మేము నిర్ణయం తీసుకోదలటం జరిగింది.
ఓకే, మరొకరు ఉన్నారు, మన క్యాండిడేట్ ఉన్నాడు, అతన్ని అడిగి తెలుసుకుందాం. కట్టంగూరు మేజర్ గ్రామ పంచాయతీ మీరు ఒకవేళ సర్పంచ్ అయితే ఏమేమి అభివృద్ధి పనులు చేసే అవకాశం ఉంది?
నేను గతంలో ఎన్ఎస్ఏ నుంచి యూత్ కాంగ్రెస్ కాన్స్టిట్యూన్సీ ప్రెసిడెంట్గా కట్టంగూరు మేజర్ గ్రామ పంచాయతీ వార్డు మెంబర్గా పనిచేసిన. కట్టంగూరు గ్రామ పంచాయతీలో ఉన్న సమస్యల పట్ల, కట్టంగూరు గ్రామ పంచాయతీలో ప్రజల పట్ల అవగాహన ఉంది. ఎక్కడ ఏ సమస్య ఉంది, గ్రామ పంచాయతీ నుంచి ఏమేమి చేయగలం, డ్రైనేజ్ వ్యవస్థ అయితేంది, సీసీ రోడ్లు అయితేంది, వీధి లైట్లు అయితేంది, ఇలాంటి సమస్యలు మేము పరిగణలో తీసుకొని సమస్యలు పూర్తి చేసే విధంగా ముందుకు పోతాం.
ఒకవేళ ఇక్కడ ఆ పార్టీకి సంబంధించిన అభ్యర్థి అక్కడ వేరే అతను అభ్యర్థి, మీరు రెబల్ గా ఉన్నారు, మరి ఎమ్మెల్యే గారు ఇక్కడ ప్రచారం చేస్తే ప్రభావం ఎక్కువ ఉండే అవకాశం ఉంది, దాన్ని ఎట్లా ఎదుర్కోబోతున్నారు?
మేము గత 20 సంవత్సరాలుగా
మేమే ఒరిజినల్ కాంగ్రెస్, మేమే ఒరిజినల్ కాంగ్రెస్ పార్టీ.
అంటే అధికారంలో ఎమ్మెల్యే గారు ఉన్నారు కాబట్టి ఆయన వచ్చి ఇక్కడ ప్రచారం చేస్తే ప్రభావం ఏ విధంగా, దాన్ని ఎట్లా ఎదుర్కోగలిగే శక్తి
అది ఆయన ప్రచారాన్ని ప్రజలు స్పందించరు అనేది నా ఆలోచన.
ఉంది? ఓకే,
కట్టంగూరు ప్రజల ఆలోచనకు ఎమ్మెల్యే గారి నిర్ణయానికి
మంత్రి గారిని ఏమైనా మీరు ప్రచారానికి తీసుకొచ్చే అవకాశం ఉందా?
తప్పకుండా తీసుకొస్తాం. ఆయన రాకుండా ఆయన ఆశీస్సులతోటే మేము ఈ విజయం సాధిస్తాం ఈ ఎన్నికల్లో.
ఓకే,
మేము ఏడికి పోయినా కాంగ్రెస్ పార్టీ అంటారు తప్ప.
ఇంకా అదే గ్రామానికి సంబంధించి డెవలప్మెంట్ గతంలో ఏం జరగలేదు, ఇప్పుడు ఏం చేస్తారు మీరు? ఓటు ఏ విధంగా అడుగుతారు ప్రజల్ని?
పార్టీలో గ్రామంలో పనిచేస్తున్నాం, అనుభవం ఉన్నది. అవతలి క్యాండిడేట్కు బిజినెస్ మ్యాన్ అతను, ఈ ప్రజలతో సంబంధాలు తక్కువ, ప్రజా సమస్యల మీద స్పందించే వ్యక్తి కాదు.
ఓకే,
ఏదైనా సమస్యలు ఉంటే ఆఫీసులకు కానీ పోలీస్ స్టేషన్కు కానీ ప్రజల కొరకు వచ్చిన వ్యక్తి కాదు. కాబట్టి ప్రజలు మమ్మల్ని, మేము ప్రజల కోసం పనిచేసిన వాళ్ళం కాబట్టి మమ్మల్ని గుర్తిస్తారని మేము ఆశిస్తున్నాం.
అసలైన కాంగ్రెస్ కార్యకర్తలు మీరు.
ఒరిజినల్ కాంగ్రెస్ కార్యకర్తలు మేము. ఎమ్మెల్యే గారు 6 నెలల ముందు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినా కూడా మేము అవతల వ్యక్తులకు సహకరించకుండా వన్ సైడ్ మేము ఎమ్మెల్యే గారికి పనిచేసినాం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిండు, కాంగ్రెస్ పార్టీ నిర్ణయాలను గౌరవించి వచ్చిండు, గెలిపించుకోవాలని మేము పనిచేసినాం.
ఓకే,
కానీ ఈ రోజు మాకు పార్టీలో పనిచేసిన వారికి ఎవరికి సముచిత స్థానం కల్పించకుండా, ఎవరికి టికెట్ లేకుండా మోసం చేయడం వల్ల మేము ఇవాళ అన్ని పార్టీల లీడర్లను కానీ ప్రజలను కానీ ఏకం చేసుకొని ఇలా బరిలో నిలబడి మాకు ఇక్కడ వచ్చేసి బీఆర్ఎస్ పార్టీ మద్దతు ఉంది, బీజేపీ మద్దతు ఉంది, అన్ని
ఎవరెవరు మద్దతు ఉంది మీకు ఈ లోకల్?
అఖిలపక్ష పార్టీలన్నీ.
పార్టీ అఖిలపక్ష పార్టీల మద్దతు అన్ని కూడగట్టుకున్నాం.
ఓకే,
కట్టంగూరు మేజర్ గ్రామ పంచాయతీ ఓటర్ల సంఖ్య 5800. ఈ ఊరు మేజర్ గ్రామ పంచాయతీ కాబట్టి డెవలప్మెంట్ కావాలి.
కావాలి.
గత 2 సంవత్సరాలకి వెళ్ళి కూడా ఎమ్మెల్యే గారు ఎలాంటి నిధులు ఇవ్వకుండా కట్టంగూరు ఏం అభివృద్ధి పరచలేదు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో అన్ని వర్కులు చేయడం జరిగింది. ఇప్పుడు ఏం చేయలేదు. ఇప్పుడు వ్యాపారం చేసుకునేటోళ్ళని కొత్తగా తీసుకొచ్చి రాజకీయ అవగాహన లేని వాళ్ళని పోటీలో పెట్టిండు. మేము గత 30-40 సంవత్సరాలకి రాజకీయాలు చేసుకుంటా ఊరు అభివృద్ధి కొరకు పాటుపడుకుంటా మేము ఉన్నటువంటి కార్యకర్తల కాంచి మేము లీడర్లు పనిచేసినాం. మేము ఏంటంటే ఊరిని అభివృద్ధి పరిచేటువంటి అభ్యర్థి కావాలి. ప్రజల యొక్క వాళ్ళ ఆలోచన విధానాన్ని అమలు చేసి ఇది ఎలాగైతే మనం ఈ ఊరిని అభివృద్ధి పరుస్తాం, ఈ ఊరు ప్రజలకు అందుబాటులో ఉంటామని చెప్పి ప్రజాసేవ చేసే నాయకుడే మేము ఎన్నుకోవాలని చెప్పి ఆ నిర్ణయంతో మేము ఇక్కడ ఈ ముక్కాల శేఖర్ అనే వ్యక్తిని పార్టీలో కొద్ది కొద్ది సంవత్సరాలకి వెళ్ళి పనిచేస్తుండు. ఊరు అవగాహన ఉంది. అన్ని పార్టీలలో కూడా మేము చేసుకున్న నిర్ణయం ఏంటంటే అవగాహన లేని వాళ్ళని పెట్టి గ్రామ పంచాయతీ గతంలో డెవలప్మెంట్ చేసుకోలేకపోయినాం. ఈసారి గ్రామ పంచాయతీని డెవలప్ చేసుకుని ఊరిని అభివృద్ధి పదంలో నడిపించాలనే ఉద్దేశంతో మేము శేఖర్ గారికి మద్దతు ప్రకటించడం జరిగింది. మేము తప్పకుండా శేఖర్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించి ఊరిని అభివృద్ధి పదంలో నడుపుకుంటూ ఊరిని అభివృద్ధి కొరకు ఆర్నిశలు కృషి చేస్తామని చెప్పి మా సంపూర్ణ సహాయ సహకారాలు వారికి ఉంటాయి శేఖర్ గారికి. వారు కూడా మళ్ళీ మేము మా సలహా సూచనలు తీసుకుని ఊరిని అభివృద్ధి చేయాలని చెప్పి కోరుకుంటున్నాం.
ఈరోజు గ్రామ పంచాయతీ ఎలక్షన్లు లేట్ వస్తాయి వస్తాయని కూడా 2 సంవత్సరాలు అయింది, రానే వచ్చినాయి. 2 సంవత్సరాల నుంచి స్థానిక ఎమ్మెల్యే వేరే పార్టీలకు వెళ్ళి అలా వలస వచ్చిన ఆయన ఊరి మీద అవగాహన ఉందో లేదో తెలియదో, ప్రేమ ఉందో లేదో తెలియదు, ఏం చేయలేదు. సర్లే అని కూడా వీళ్ళు కానీ మేము కానీ అందరం కానీ ఎదురు చూసినాం, ఏం చేయలేదు. దానికి అనుగుణంగా వాళ్ళు కూడా పాత ఇల్లు ఒరిజినల్ కాంగ్రెస్, అది డూప్లికేట్ కాంగ్రెస్. వీళ్ళు పోయి అడిగితే టికెట్ అడిగితే వీళ్ళు ఇవ్వకపోవడం, నిరాకరించడం, అవమానపరచడం, దాంతో వాళ్ళు మనస్తాపానికి గురై 30 ఏళ్ళుగా జెండా మోసిన వ్యక్తులు వీళ్ళు. మేము కూడా గతంలో కాంగ్రెస్ పార్టీ నుంచి బీఆర్ఎస్లో పోయిన వాళ్ళమే, అంత ఆ కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళమే. తర్వాత మేము కలుసుకొని ఇది కాదు, ఊరు అభివృద్ధి కావాలి, కొంతమంది అరాచక శక్తులు ఇక్కడ ప్రబలుతున్నాయి, అభివృద్ధి కంటే అరాచకం ఎక్కువైతుంది, దాన్ని అణిచివేయాలనే ఆలోచనతోటి ఊరి అభివృద్ధి చేయాలనే నినాదంతో స్థానిక వ్యక్తి అయినటువంటి ముక్కాల శేఖర్ మా తమ్ముడు లాంటి వ్యక్తిని ఈ గ్రామంలో నిలబెట్టి అభివృద్ధిని ముందుకు తీసుకుపోవాలని మంత్రి గారి అండదండలతోటి దాన్ని కొనసాగించాలని సీనియర్ నాయకులు సుంకర నరసింహ యాదవ్ గారు, పోగుల నరసింహ గౌడ్ గారు, పట్నాధ్యక్షుడు సిరికా గారు అందరి ఆధ్వర్యంతో మా ప్రముఖమైన వ్యక్తులతోటి దీన్ని ముందుకు తీసుకోవడం జరుగుతుంది. దీని సంపూర్ణ మద్దతు మీ అందరం కూడా ఈ ఉమ్మడి అభ్యర్థి బీజేపీ, టిఆర్ఎస్, కాంగ్రెస్ ఉమ్మడి అభ్యర్థి అందరు కలిసి ఎక్కడ ఏ లోపం లేకుండా, ఎక్కడ భేషాలు పోకుండా మనం కలిసికట్టుగా ముందుకు తీసుకుపోతున్నాం. 100కు 100% గెలిపించే దిశగా ముందుకు పోతున్నాం. ఊరును కూడా అదేవిధంగా అభివృద్ధి చేస్తాం. దాంతోపాటు కట్టంగూరులో ఉన్నటువంటి ప్రజానీకానికి, మా అక్క చెల్లెళ్లకు అందరికీ నిరుపేద కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి కాబట్టి చేతులు జోడించి దండం పెట్టి చెప్తున్నాం, ఈ వ్యక్తిని గెలిపించి మీరు మమ్మల్ని ఆశీర్వదించాల్సిందిగా కోరుకుంటూ, మీ రుణాన మాత్రం మేము పడం, మీరు రుణాన పడం, మీ కంటికి కన్నీరు రానియకుండా, మీ కాళ్లకు ముళ్ళుచ్చుకోకుండా మా చేతనైన ప్రయత్నం చేస్తామని సందర్భంగా హామీ ఇస్తూ దయచేసి గెలిపించాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
కాంగ్రెస్ పార్టీలో మీరు కూడా ఎప్పటి నుంచో ఉన్నటువంటి వారు, ఎందుకు మరి అటువైపు టికెట్ వచ్చేదానికి మీ స్థానికంగా ఉన్నటువంటి లీడర్లు ఎందుకు ప్రయత్నం చేయలేదు? అధికార పార్టీ నుంచి టికెట్ ఎందుకు తెచ్చుకోలేకపోయారు?
మేము కూడా మొదటి నుంచి కూడా ఆ రోజు కూడా కొట్లాడింది వేముల వీరేశం. టీఆర్ఎస్ ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ నుంచి కొట్లాడింది కూడా మేమే, ధర్నాలు రాస్తారోకలు చేసింది నేనే. పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా బాధ్యతంగా పార్టీని వ్యతిరేకించి వ్యక్తిని వ్యతిరేకించి ఆయన వ్యక్తిగతంగా చేసే దాన్ని కూడా మేము ఎప్పటికప్పుడు ఖండించడం కూడా. అలాంటి టైంలో కూడా వాళ్ళు పార్టీ కష్టపడడం వేరే మా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించుకోవడం జరిగింది. కట్టంగూరులో మంచి లీడ్ కూడా ఇవ్వడం జరిగింది. తర్వాత దురదృష్టశాతం లింగయ్య గారు కూడా అవతల పక్క పోయిండు. పోతే పోయినా సరే మళ్ళీ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసుకుంటూ పట్టణ కాంగ్రెస్ పార్టీని బలపరుచుకుంటూ పోతున్నాం. ఈ టైంలో వేముల వీరేశం గారు పార్టీలోకి వస్తారంటే అది మంత్రి గారి పై నాయకత్వాన్ని వాళ్ళ మాటల సూచనల మేరకు సరే పైన ఆయన అధికారులు 5 ఏళ్ళ అధికారులు ఉన్నప్పుడు కూడా కాంగ్రెస్ మీద యుద్ధం చేసిండు. మమ్మల్ని అప్పుడు కూడా జైళ్ళ పాలు, పోలీస్ స్టేషన్ల పాలు చేసిండు. సరే ఈసారి అన్న మరి అట్లాంటి వస్తాయని మంత్రి గారు అప్పుడు ఎంపీగా ఉన్నప్పుడు వెంకయ్య గారు కానీ రాజగోపాల్ గారిని ఈ వినిపించుకు చెప్పినాం. చెప్తే లేదు అది మారిండు, అలాంటి పని చేయడు, మన పార్టీలోకి వచ్చింది కాబట్టి మన కార్యకర్తలు మన పాత కాంగ్రెస్ మన 30 ఏళ్ళ నుంచి కష్టపడ్డ కార్యకర్తలకి ఫస్ట్ ప్రాముఖ్యత అని చెప్పిండు. అది కూడా మేము నమ్మి మేము మోసపోయినాం.
ఓకే.
మేము ఎప్పుడు ఆయన రక్తంలో ఉండేది మనకు ఆ రోజు ఫస్ట్ ఎమ్మెల్యే ఉన్నప్పుడే కాంగ్రెస్ మీద అసలు జెండా బయట మీద తొక్కుకుంటూ వచ్చిండు. అదే మనసులో పెట్టుకుండేమో మరి మేము కష్టపడి మేము ఇంత పని చేసినాం. చేసినాక మళ్ళీ మేము కష్టపడి మా రక్తబలంతో మా సొంత కష్టపడి కాంగ్రెస్ పార్టీని గెలిపించుకుంటే నువ్వు ఇవే ఇలాగొచ్చి 2 సంవత్సరాలకి వెళ్ళి కాంగ్రెస్ అనే అసలు కాంగ్రెస్ అనే వ్యక్తిని తొక్కుకుంటూ పోవటమే ఆయన పనిగా మార్చుకుంటూ ఆయన తొత్తులుగా కొంతమందిని ఇక ఇక్కడ మండలాల్లో గ్రామాల్లో ఏర్పాటు చేసుకొని అసలు కాంగ్రెస్ అంటేనే మేము, కాంగ్రెస్ అంటేనే మాది అనే ఒక నియంత లెక్క పోవటం, విధ్వంసాలు ఇక మనుషుల మీద కాంగ్రెస్ అనగా పాత కాంగ్రెస్ అనగా దాని మీద ఏదో ఒక కేసులు పెట్టడం, ఏదో పోలీస్ స్టేషన్లు చెప్పడం, ఒక రకమైన వార్నింగ్లు ఇవ్వటం ఇలాంటివి అంటే ఇవన్నీ కూడా మంత్రి గారి దృష్టికి తీసుకుపోయాను.
పెట్టుకోండి. ఓకే.
మంత్రి గారు కూడా హైకమాండ్ కూడా తీసుకుపోయిన దృష్టికి దీన్ని అందరూ పరంగా తీసుకుపోతాం. ఇది ఒక టైం వస్తుంది, ఆ టైం వచ్చినప్పుడు అందరం గురించి అడుగుదామని చెప్పిండు మంత్రి గారు కూడా. ఆ టైం రానే వచ్చింది. స్థానిక సంస్థ ఎన్నికల గ్రామ పంచాయతీ ఎన్నికల రూపంగా వచ్చింది. ఆ రూపం ఈ ఎన్నికల రూపంగా ఆయన అసలు రంగేందో బయటపడ్డది.
ఓకే.
కాంగ్రెస్ పార్టీ అసలు కార్యకర్తలను తొక్కటమే ఆయన లెక్క అనుకుంటూ ఆ లెక్క ఏందో తెలిసిపోయింది. ఆయన లెక్కకు మన ప్రతీకారంగా మేము కూడా లెక్క చూపాలి కదా, మా కాంగ్రెస్ పార్టీ కర్తవ్యం ఏందో మేమేందో చూపారు కదా. మేము 22 గ్రామ పంచాయతీలో ఉన్నాం. ఆ గ్రామంలో 22కి 22 అఖిలపక్షంగా ఏర్పడ్డాం కాబట్టి 22-22 గెలిపించుకొని మేము మా కాంగ్రెస్ పార్టీ అధిష్టానికి మా మంత్రి గారికి మేము కాంగ్రెస్ అని చెప్పుకుంటాం. దీన్ని పీసీసీ కానీ ముఖ్యమంత్రి గారికి అంతవరకు తీసుకుపోయే బాధ్యత మా పెద్దలు పిసిసి డెలిగేట్ సుంకరబోయిన నరసింహ గారి ఆధ్వర్యంలో ముందు పోయి మంత్రి గారితో తీసుకుపోయి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసుకుంటూ ఇంకా ముందు కూడా పార్టీని మాత్రం బతికించుకుంటాం.
ఓకే.
పార్టీ కొరకు ఇంకెంతవరకు త్యాగం చేస్తాం,
మొత్తం మీద కట్టంగూరులో రెబల్స్ అభ్యర్థి గెలవబోతున్నట్టు.
గెలిపించుకొని ఒక్క రెబ్బలు అనేది కాదు అన్నా. నేను గత 10 ఏళ్ళ నుంచి పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు ఉన్నా. ఎప్పుడు కాంగ్రెస్ సర్పంచ్ అభ్యర్థి నా చేతుల మీద నేనే ప్రకటించిన. ఇప్పుడు కూడా సుంకరబోయిన శ్యామలను ప్రకటించింది కూడా పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడే. ముక్కంలో శ్యామలను ప్రకటించింది కూడా చిరకాదిగిరే పట్టణ Congress అధ్యక్షుడే.
Okay okay
అది మేము డూప్లికేట్ కాదు.
okay okay
వాళ్ళు రేపు మళ్ళీ ఉంటారో ఉండరు కాంగ్రెస్ పార్టీలో.
okay ఓకే ఓకే అన్న, ఇంకోటి ఒక విషయం ఇక్కడ, ఎందుకు మరి స్థానికంగా ఉన్నటువంటి అసలైన కాంగ్రెస్ కార్యకర్తలు గతంలో ఎమ్మెల్యే ఎలక్షన్లప్పుడు ఆయన ఓట్ల సంఖ్య ఏమైనా కట్టంగూరు మండలం నుంచి ఆయనకు తక్కువ వచ్చిందా? ఎట్లా మీకు నమ్మకం లేకపోయింది టికెట్ ఇవ్వడానికి?
ఇప్పుడు మేము మనస్ఫూర్తిగా పనిచేసినాం. కట్టంగూరు మండలం నుంచి 10,000 చిలుకు ఆయనకు మెజారిటీ ఇప్పించినాం.
ఎంత మెజార్టీ ఇచ్చారు?
మేమంతా కూడా మన స్వచ్ఛందంగా ఆయన నుంచి ఏమి ఆశించకుండా మరి సంపూర్ణమైన మెజార్టీతో గెలిపించినాం.
ఓకే.
ఎందుకంటే అధిష్టానం టికెట్ ఇచ్చింది, మరి ఆయన గౌరవించాలి. పార్టీ గౌరవం మీద మేమందరం కూడా ఆయన కాడ ఎలాంటి లావాదేవీలు కూడా ఆశించకుండా పనిచేసినటువంటి కాంగ్రెస్ క్యాడర్ ఉంది ఈ మండలంలో.
Okay okay
మరి అటువంటి వాళ్ళని ఆయన దూరం చేసుకుంటుండు.
okay
మేము 2 సంవత్సరాల నుంచి కూడా ఆయన ఈ మండలంలో చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమంలో కానీ మరి ఏ పార్టీ విషయంలో కానీ పాత కాంగ్రెస్ వాళ్లకు అనేక రకాల అవమానాలు జరుగుతున్నాయి.
okay
2 సంవత్సరాల నుంచి ఓర్చుకుంటూ వచ్చినాం.
okay
ఇక ఈ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కూడా ఆయన వన్ సైడ్ నిర్ణయం తీసుకోవడం మాకు బాధాకరం అనిపించే మేమంతా కూడా ప్యానల్ పెట్టుకున్నాము.
నిర్ణయం.
ఒక పిసిసి మెంబర్గా ఆయన వచ్చిన తర్వాత ఏ రోజు కూడా మనకు గౌరవం లేదు.
ఓకే.
పార్టీగా రాహుల్ గాంధీ ఇచ్చినటువంటి పోస్ట్ నాదే, అయినా కూడా వాళ్ళు ఎప్పుడు కూడా పార్టీని గౌరవించలే, మా కార్యకర్తలు కూడా గౌరవించలే, అవమానపరంగానే తిరిగినాం.
గౌరవం మొత్తం మీద ఇక్కడ కట్టంగూరులో మీరు సర్పంచ్ అభ్యర్థిని గెలిపించుకోబోతున్నారు.
సర్పంచ్ అభ్యర్థి భారీ మెజార్టీతోటి గెలవబోతుండు, భారీ మెజార్టీతో గెలవబోతుండు.
ఓకే.
కట్టంగూరు ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు కానీ గ్రామ అభివృద్ధి కోసం కానీ మంత్రి గారి సహకారం తీసుకొని ఈ యొక్క గ్రామ పంచాయతీని డెవలప్ చేసే ప్రయత్నం మేము 100% ప్రయత్నిస్తాం, చేస్తాం.
ఓకే, ఇది మరి కట్టంగూరులో విచిత్రంగా ఉన్నటువంటి పరిస్థితి. ఎందుకంటే మరి ఎమ్మెల్యే గారు ఇక్కడ అసలైనటువంటి కాంగ్రెస్ కార్యకర్తలకి పక్కన పెట్టడం, బయట నుంచి వచ్చినటువంటి వాళ్ళకి టికెట్లు ఇవ్వడం, ఈ మండలంలో 22 గ్రామ పంచాయతీలు ఉంటే అన్ని కూడా మరి వీళ్ళు ఒక కూటమిగా ఏర్పడి అభ్యర్థులు నిలబెట్టి మా యొక్క క్యాండిడేట్లను గెలిపించుకుంటామని చెప్పేసి ధీమా వ్యక్తం చేయడం జరుగుతుంది. వీడియో జర్నలిస్ట్ రవితో సైదులు, నల్గొండ.